నమస్తే, స్వాగతం G&L Learning Zoneకి. ఇది ఒక తెలుగు విద్య మరియు టెక్ ఛానల్. ఇక్కడ మీరు సులభంగా కొత్త టూల్స్, సాఫ్ట్వేర్లు నేర్చుకోవచ్చు. మొదటి వీడియోలో మనం Tableau సాఫ్ట్వేర్ను డౌన్లోడ్ చేసి సిస్టంలో ఎలా ఇన్స్టాల్ చేయాలో చూసాం. ఈ వీడియోలో Tableau ఓపెన్ చేసిన తర్వాత కనిపించే స్క్రీన్లో ఏముంటుందో తెలుసుకుందాం. సో మనం Tableau అనేది ఓపెన్ చేసిన తర్వాత మనకి స్క్రీన్ అనేది ఇలా కనిపిస్తుంది. దాంట్లో మనకి 2A file అనేది, 2A server అనేది, అండ్ ఇక్కడ మధ్యలో మనకి ఓపెన్ అనేది, ఇలా ట్రైనింగ్ అనేది, and sharing, resources, sample work books అనేవి ఇలా మనకి కనిపిస్తాయి. సో దీంట్లో వచ్చేసరికి Tableauలో ఎడమవైపు 2A file అనే సెక్షన్ ఉంటుంది. సో ఇక్కడండి మనకి 2A file అనేది సెక్షన్ కనిపిస్తుంది. సో ఇది మన కంప్యూటర్లో ఉన్న డేటా ఫైళ్ళను కనెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో ఇది మన కంప్యూటర్లో ఉన్న డేటా ఫైల్ను కనెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ ఏమేమి ఉన్నాయంటే Microsoft Excel, text file, JSON file, PDF file and spatial file, statistical files and extra అనేవి మనకి ఇంకా చాలా ఫైల్స్ అనేవి ఉంటాయి. సో దీంట్లో మనం ఈ మన కంప్యూటర్లో ఉన్న డేటాని ఫైల్ని కనెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఉదాహరణకు మీరు ఎక్సెల్లో ఉన్న డేటాని వాడాలనుకుంటే ఆ ఫైల్ని ఇక్కడ నుంచి కనెక్ట్ చేయవచ్చు. ఇంకా text file, PDF, JSON, Access, spatial files వంటివి ఫార్మాట్లను కూడా ఉపయోగించవచ్చు. సో ఒక క్లిక్తో డేటా లోడ్ అవుతుంది, చార్ట్ని సృష్టించడానికి రెడీ అవుతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి 2A server. 2A server అనేది ఇక్కడ ఉంది చూడండి. సో దీంట్లో టైప్స్ ఆఫ్ సర్వర్స్ ఉంటాయి. Tableau server, Microsoft SQL server, MySQL, Oracle, Amazon and ఇంకా నెంబర్ ఆఫ్ టైప్స్ అనేవి మనకి సర్వర్స్ అనేవి, నెంబర్ ఆఫ్ సర్వర్స్ అనేవి ఇక్కడ ఉంటాయి. సో మీ డేటా క్లౌడ్లో ఉన్న లేదా సర్వర్లో ఉన్న ట్యాబ్లూతో కనెక్ట్ చేయవచ్చు. 2A server అనే సెక్షన్ అలా కనెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఉదాహరణకు SQL, MySQL, Oracle డేటాబేస్లు ఇవి ఎక్కువగా పెద్ద సంస్థలు వాడే డేటా సిస్టమ్లు. ఈ డేటాను కనెక్ట్ చేసి లైవ్ విజువలైజేషన్ చేయవచ్చు. సో ఇది మన డేటాను కనెక్ట్ చేసి లైవ్ విజువలైజేషన్ చేయడానికి కోసం ఉపయోగించవచ్చు మనం. సో నెక్స్ట్ వచ్చేసరికి open section. So open section అనేది మనకి మిడిల్లో కనిపించేదండి ఇది. సో దీంట్లో మనకి ఓపెన్ సెక్షన్ అనేది ఉంటుంది. సో ఈ ఓపెన్ సెక్షన్ అనేది ఎందుకు యూజ్ అవుతుంది అంటే సెంటర్లో కనిపించేది ఓపెన్ అనే సెక్షన్ ద్వారా మీరు గతంలో సేవ్ చేసిన Tableau వర్క్ బుక్ని తిరిగి ఓపెన్ చేయవచ్చు. ఉదాహరణకు మీరు సేల్స్ రిపోర్ట్పై ఒక డాష్బోర్డ్ తయారు చేసి సేవ్ చేసి ఉంటే దాన్ని ఇక్కడ నుంచి ఓపెన్ చేసుకోవచ్చు. ఇది ఇప్పటికే పనిచేసిన ప్రాజెక్టులను మళ్ళీ కొనసాగించడానికి ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేది ట్రైనింగ్ అండి. సో ఇక్కడ మనకి ట్రైనింగ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది చూడండి. సో ఈ ట్రైనింగ్ అనేది కుడివైపు ట్రైనింగ్ అనే సెక్షన్ ఉంటుంది. ఇది ట్యాబ్లు నేర్చుకోవడానికి కొత్త వారికి చాలా ఉపయోగపడుతుంది. ఇందులో getting started, visual analytics, connecting data వంటి ట్యూటోరియల్స్ వీడియోలు రూపంలో అందుబాటులో ఉంటాయి. అలాగే క్రింద శాంపిల్ వర్క్ బుక్స్ కూడా ఉన్నాయి. సో వీటిని ఓపెన్ చేసి ప్రాక్టీస్ చేయవచ్చు, చార్ట్స్ ఎలా తయారు చేయాలో నేర్చుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి save data sources. Save data sources అనేది కింద బాటంలో కనిపిస్తుంది అండి, సేవ్ డేటా సోర్సెస్. ఇందులో మనకి ఏమేమి ఉంటాయంటే సేవ్ డేటా సోర్సెస్ అనే భాగం ఉంటుంది. ఇది ఒక షార్ట్ కట్లా పనిచేస్తుంది. ఉదాహరణకు sample, super store, world indicators లాంటి డేటా ఫైల్ను ఇక్కడ ముందుగానే సేవ్ చేసి ఉంచుతారు. మీరు ఒకసారి డేటా కనెక్ట్ చేసి సేవ్ చేసే అది ఇక్కడ కనిపిస్తుంది. ఇది మళ్ళీ మళ్ళీ కనెక్ట్ చేయకుండా ఒక క్లిక్తో ఓపెన్ చేసుకునేలా సహాయపడుతుంది. సో ఇది మన ఫస్ట్ Tableau ఓపెన్ చేసినప్పుడు కనిపించే స్క్రీన్ గురించి అండి. సో ఇది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ స్లైడ్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ స్లైడ్లో Tableau how to create a report, a sample 3 steps guide. So మనకి ఇక్కడ ఏంటంటే రిపోర్ట్ ఎలా తయారు చేయాలి, Tableau నుంచి రిపోర్ట్ ఎలా తయారు చేయాలి అని తేలికైన 3 స్టెప్పుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. Tableau అనేది శక్తివంతమైన డేటా విజువలైజేషన్ టూల్. సో ఇది రా డేటాని అర్థవంతమైన సమాచారంగా మార్చి ఇంటరాక్టివ్ డాష్బోర్డ్లు మరియు గ్రాఫ్ల రూపంలో చూపించడంలో సహాయపడుతుంది. ఒక రిపోర్ట్ సృష్టించడంలో 3 ముఖ్యమైన దశలు ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి connect to a data source. So first one వచ్చేసరికి connect to a data source. ఇది మనకి ముందుగా మీరు అనాలిసిస్ చేయాలనుకునే డేటాని Tableauతో కనెక్ట్ చేయాలి. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మీరు ఏది అయినా అనాలిసిస్ చేయాలనుకునే డేటాని Tableauతో కనెక్ట్ చేయాలి. సో Tableauలో మీరు అనేక రకాల డేటా సోర్సులను కనెక్ట్ చేయవచ్చు. ఉదాహరణకు మనకు ఫస్ట్ చెప్పినట్లే మనకి చాలా సోర్సులు ఉంటాయి. ఎక్సెల్ ఉంటుంది, CSV ఉంటుంది, Google Sheets, SQL databases, cloud services వంటివి మీకు డేటా సోర్స్లు అనేవి ఉంటాయి. సో మీ అవసరాన్ని బట్టి లైవ్ కనెక్షన్స్ ద్వారా డేటాను నేరుగా కనెక్ట్ చేయవచ్చు, లేకపోతే ఎక్స్ట్రాక్ట్ రూపంలో డేటాని ఇంపోర్ట్ చేసి వాడవచ్చు. సో డేటా సోర్స్కి కనెక్ట్ అవ్వడం అనేది ఎలా అంటే, ముందుగా మీరు అనాలిసిస్ చేయాలనుకునే డేటాని ట్యాబ్లూతో కనెక్ట్ చేసి, ట్యాబ్లూలో మీరు అనేక రకాల డేటా సోర్స్లను కనెక్ట్ చేసుకోవచ్చు. కాబట్టి దానికి సంబంధించిన డేటా మీరు ఏది యూజ్ చేయాలనుకుంటున్నారో ఆ డేటాని లైవ్ కనెక్షన్ ద్వారా కానీ అండ్ ఎక్స్ట్రాక్ట్ రూపంలో కానీ డేటాని ఇంపోర్ట్ చేసి వాడుకోవచ్చు. సెకండ్ వన్ వచ్చేసరికి choose dimensions and measures. So dimensions మరియు మెజర్స్ ఎంచుకోవటం అంటే డేటాని కనెక్ట్ చేసిన తర్వాత తదుపరి దశ అవసరమైన ఫీల్డ్లను ఎంచుకోవటం. సో ట్యాబ్లూలో ఫీల్డ్లను రెండు రకాలుగా విభజించబడ్డాయి. ఒకటి డైమెన్షన్స్, ఇంకోటి మెజర్స్. సో డైమెన్షన్స్ అనేవి ఏంటంటే ఉదాహరణకి product, name, region, category. And measures వచ్చేసరికి ఉదాహరణకి సేల్స్, ప్రాఫిట్ అండ్ క్వాంటిటీ. మీరు వీటిని డ్రాగ్ చేసి మరియు రా మరియు కాలమన్స్ పై వేసి గ్రాఫ్లను సృష్టించవచ్చు. ఈ దశలో మీరు ఫిల్టర్ చేయవచ్చు అండ్ గ్రూప్ చేయవచ్చు. సార్టింగ్ అండ్ కస్టమ్ క్వాలిఫికేషన్స్ కూడా వాడవచ్చు. సో ఇది మనకి డైమెన్షన్స్ మరియు మెజర్స్ గురించి ఎంచుకోవటం. సో థర్డ్ వన్ వచ్చేసరికి visualization and techniques. So visualization techniques అనేది ఎలా చేస్తాయో చూద్దాం. ఇప్పుడు ఇది ట్యాబ్లూలో అత్యంత ఆసక్తికరమైన దశ. ఇప్పుడు మీరు డేటాని విజువల్స్గా చూడవచ్చు. ట్యాబ్లూలో అందుబాటులో ఉన్న చార్ట్లలో కొన్ని bar chart, line chart, pie chart, map, scatter plot. మీ డేటానికి సరిపడే చార్ట్ని ఎంచుకొని రంగులు, లేబుల్స్, టూల్ టిప్స్, ఇంటరాక్టివ్ ఫిల్టర్లు వాడి మీ రిపోర్ట్ని మరింత ఆకర్షణీయంగా, అర్థవంతంగా చేయవచ్చు. సో ఒక ట్యాబ్లూ రిపోర్ట్ తయారు చేయడానికి మీరు చేయాల్సింది కేవలం ఈ మూడు స్టెప్లే. ఒకటి డేటా కనెక్ట్ చేయటం, అవసరమైన ఫీల్డ్లను ఎంచుకోవటం, సరైన విజువలైజేషన్తో రిపోర్ట్ని నిర్మించటం. ఇలాంటివి ప్రొఫెషనల్ రిపోర్ట్స్ తయారు చేసే మొదటి అడుగులు. సో ఇది మీకు అర్థమైందండి. నెక్స్ట్ స్లైడ్కి వెళ్తే ట్యాబ్లూ వర్సెస్ ఎక్సెల్ అంటే ట్యాబ్లూకి ఎక్సెల్కి డిఫరెన్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. డేటా విశ్లేషణ విషయానికి వస్తే ఎక్సెల్ మరియు ట్యాబ్లూ రెండు ఎక్కువగా ఉపయోగించబడే టూల్స్, కానీ వీటి ఉద్దేశాలు, ఉపయోగాలు భిన్నంగా ఉంటాయి. సో ఎక్సెల్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ ఎక్సెల్లో మనం ఏం చేస్తాం? మనం ఎక్కువగా పివోట్ టేబుల్స్ని వాడతాం. సో ఈ పివోట్ టేబుల్స్ని డేటాను సారాంశంగా చూపించాలంటే, మానవీయంగా గ్రాఫులు లేదా చార్టులు తయారు చేయాలంటే మనం ఎక్సెల్ని ఎక్కువగా యూజ్ చేస్తాం. బేసిక్ రిపోర్టింగ్ సులభమైనది కానీ ఇంటరాక్టివ్ పరిమితిగా ఉంటుంది. సో మనం ఎక్సెల్లో మనం ఎక్కువగా పివోట్ టేబుల్స్ని వాడతామండి. డేటాని సారాంశంగా చూపించాలంటే, మానవీయంగా గ్రాఫులు లేదా చార్టులు తయారు చేయాలంటే మనం ఎక్సెల్ని ఎక్కువగా యూజ్ చేస్తాం. బేసిక్ రిపోర్టింగ్కి సులభమైనది కానీ ఇంటరాక్టివిటీ పరిమితంగా ఉంటుంది. అదే ట్యాబ్లూలో చూస్తే, ట్యాబ్లూలో ఇది ఒక విజువల్ అండ్ డైనమికల్ టూల్ అండి. ఇది ఒక విజువల్ అండ్ డైనమికల్ టూల్. కేవలం డ్రాగ్ అండ్ డ్రాప్ చేయడం ద్వారా చార్ట్లు ఆటోమేటిక్గా తయారవుతాయి. బార్, పై, మ్యాప్ మొదలైనవి ఇలా మనం నెంబర్ ఆఫ్ చార్ట్లని యూజ్ చేసుకోవచ్చు ఇక్కడ. సో ఫిల్టర్లు, రంగులు, టేబుల్స్ వంటి ఎలిమెంట్స్ని క్లిక్తోనే అప్లై చేయవచ్చు. సో మనం ఇక్కడ డ్రాగ్ అండ్ డ్రాప్ ద్వారా చార్ట్లను రెడీ చేసుకుంటాం కదండి. ఆ రెడీ చేసుకున్న వాటికి మనం ఫిల్టర్లు పెట్టుకోవచ్చు, రంగులు కలర్స్ వేయచ్చు అండ్ లేబుల్స్ వంటి ఎలిమెంట్స్ని ఒక క్లిక్తోనే అప్లై చేయవచ్చు. డాష్బోర్డ్లు మరియు విజువల్ స్టోరీస్ని సృష్టించడానికి చాలా సరళమైన పద్ధతి. ఉదాహరణకి శాంపుల్ సూపర్ స్టోర్ డేటా సెట్లోని కేటగిరీ వారీగా సేల్స్ను విశ్లేషించాలి. ఎక్సెల్లో ఎలా చేయాలో తెలుసుకుందాం. ఎక్సెల్ యూజ్ చేసినప్పుడు మనం పివోట్ టేబుల్ని ఇన్సర్ట్ చేయాలి, కేటగిరీని రోస్లో పెట్టాలి, సేల్స్ని వాల్యూస్లో పెట్టుకోవాలి. తర్వాత మనం చేతితో చార్ట్ అనేది తయారు చేయాలండి. సో ఎక్సెల్ యూజ్ చేసినప్పుడు మనం ఏం చేస్తామంటే పివోట్ టేబుల్ ఇన్సర్ట్ చేసుకుంటాం. ఫస్ట్ ఒక డేటా ఉంటుంది, ఆ డేటాకి మనం ఏం చేస్తాం, పివోట్ టేబుల్ అనేది ఇన్సర్ట్ చేస్తాం. కేటగిరీని, దాంట్లో ఉన్న కేటగిరీని రోస్లో పెట్టుకోవాలి, సేల్స్ వచ్చేసరికి వాల్యూస్లో పెట్టుకోవాలి. తర్వాత మనం ఏం చేస్తాం, ఆ రోస్ అండ్ వాల్యూస్ని యూజ్ చేసుకొని చేత్తో చార్ట్ అనేది తయారు చేసుకుంటాం. అదే ట్యాబ్లూలోకి వచ్చేసరికి కేటగిరీని వచ్చేసరికి ఏమో రోస్లో డ్రాగ్ చేసుకుంటాం. అంటే ఇక్కడ ఏం చేస్తాం, మనం ఓన్లీ డ్రాగ్ చేస్తామండి. కేటగిరీని రోస్లోకి డ్రాగ్ చేసుకుంటాము, సేల్స్ని కాలమ్స్లోకి డ్రాగ్ చేసుకుంటాం. కేవలం ఒక క్లిక్తో bar chart ready, data insights స్పష్టంగా కనిపిస్తాయి. సో ఇలా మనకి ట్యాబ్లూకి ఎక్సెల్కి డిఫరెన్స్ ఏంటో తెలుసుకుందాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి Tableau data connections. Tableau data connections. So దీంట్లో వచ్చేసరికి ట్యాబ్లూ డేటా కనెక్షన్స్లో మనకి రెండు రకాల డేటా కనెక్షన్స్ ఉన్నాయి. ఒకటి లైవ్ కనెక్షను, ఇంకోటి ఎక్స్ట్రాక్ట్ కనెక్షన్. లైవ్ కనెక్షన్ అనేది డేటా సోర్స్తో నేరుగా లైవ్ కనెక్ట్ అవుతుంది. డేటా సోర్స్తో నేరుగా లైవ్ అనేది కనెక్ట్ అవుతుంది. సో డేటాలో మార్పులు జరిగిన వెంటనే ట్యాబ్లూలోని అప్డేట్ అవుతాయి. సో డేటాలో ఏదన్నా మార్పు జరిగితే వెంటనే ట్యాబ్లూలో అప్డేట్ అవుతాయి. ఫ్రీక్వెంట్గా మారే డేటా ఆల్ టైమ్ విశ్లేషణ కోసం ఉపయోగపడుతుంది. సో మనకి లైవ్ కనెక్షన్ అనేది డేటా సోర్స్తో నేరుగా లైవ్ కనెక్ట్ అవుతుంది. డేటాలో మార్పులు జరిగిన వెంటనే ట్యాబ్లూలోని అప్డేట్ అవుతాయి. ఫ్రీక్వెంట్గా మారే డేటా ఆల్ టైమ్ విశ్లేషణ కోసం ఉపయోగపడుతుంది. సో అదే ఎక్స్ట్రాక్ట్ మెథడ్ అనుకోండి, ఇది డేటా యొక్క ఒక స్నాప్షాట్. ఇది డేటా యొక్క ఒక స్నాప్షాట్ అంటే ఇది ఒక హైపర్ ఫైల్గా సేవ్ చేయబడుతుంది. సో ఇది డేటా యొక్క ఒక స్నాప్షాట్ అండ్ హైపర్ ఫైల్గా సేవ్ చేయబడుతుంది. పెద్ద డేటా సెట్లు లేదా ఆఫ్లైన్లో వాడాల్సిన అవసరం ఉన్నప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుంది. సో ఈ పెద్ద డేటా సెట్లు ఉన్నా లేదా ఆఫ్లైన్లో వాడాల్సిన అవసరం ఉన్నప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుంది. పర్ఫార్మెన్స్ కూడా చాలా మెరుగ్గా ఉంటుంది. ఎక్స్ట్రాక్ట్ మెథడ్ అనేది పర్ఫార్మెన్స్ కూడా చాలా మెరుగ్గా ఉంటుంది. ఎందుకంటే ఇది ఆఫ్లైన్లో వాడాల్సిన అవసరం ఉన్నప్పుడు ఎక్కువగా యూజ్ చేసుకుంటాం. ఇంకా పెద్ద పెద్ద డేటా సెట్లు ఉన్నప్పుడు కూడా ఎక్స్ట్రాక్ట్ మెథడ్స్ని మనం యూజ్ చేసుకుంటాం. ఇంకా దీని గురించి చెప్పాలంటే డిఫరెన్స్ ఎక్సెల్కి ట్యాబ్లూకి, ఎక్సెల్ అనేది బేసిక్ రిపోర్టింగ్కి బాగా ఉంటుంది. సో బేసిక్ రిపోర్టింగ్ చేయాలనుకుంటే ఎక్సెల్ మనం బాగా చేయవచ్చు, కానీ పరిమితంగా ఉంటుంది. సో ఎక్సెల్ అనేది రిపోర్టింగ్కి బాగా ఉంటుంది కానీ పరిమితంగా ఉంటుంది. అదే ట్యాబ్లూ అనుకోండి, ఇంటరాక్టివ్ డాష్బోర్డ్లు, పెద్ద డేటాతో పనిచేయటం, డైనమిక్ విశ్లేషణ చేయడం బాగా సులభం అవుతుంది. సో ఇది డిఫరెన్స్ అండి ఎక్సెల్కి ట్యాబ్లూకి యొక్క డిఫరెన్స్. నెక్స్ట్ వచ్చేసరికి ట్యాబ్లూ డేటా టైప్స్. ట్యాబ్లూలో మనకి 6 రకాల డేటా టైప్స్ ఉన్నాయండి. సో ఈ వీడియోలో మనం ట్యాబ్లూలో ఉన్న 6 ముఖ్యమైన డేటా టైప్స్ గురించి తెలుసుకుందాం. ఇవి ప్రతి ట్యాబ్లూ యూజర్కి తప్పనిసరిగా అర్థం అవ్వాలి. ఎందుకంటే మీరు ఎటువంటి గ్రాఫ్ వేసినా, ఏ డాష్బోర్డ్ డిజైన్ చేసినా, ఏ డేటా టైపులు మీకు మార్గనిర్దేశం చేస్తాయి. సో దీంట్లో మనకి నెంబర్ అనేది ఒక డేటా టైపు, స్ట్రింగ్ అనేది ఒక డేటా టైపు, డేట్ అనేది ఒక డేటా టైపు, అండ్ జియోగ్రాఫిక్ అనేది ఒక డేటా టైపు, అండ్ బూలియన్ అనేది ఒక data type, and date and time అనేది కూడా ఒక డేటా టైప్గా మనం యూజ్ చేసుకుంటాం. సో మొత్తం మనకి దీంట్లో 6 డేటా టైప్స్ అనేవి ఉన్నాయి. సో దీంట్లో ఫస్ట్ వన్ వచ్చేసరికి నెంబర్. నెంబర్ అంటే ఏంటంటే సంఖ్యల డేటా. సో ఈ టైప్లో నెంబర్లతో కూడిన విలువలు ఉంటాయి. ఉదాహరణకు సేల్స్, ప్రాఫిట్, క్వాంటిటీ, డిస్కౌంట్ ఇవన్నీ కూడా నెంబర్తో కూడిన డేటా టైప్స్. సేల్స్ అంటే ఏంటంటే అమ్మకాలు, ప్రాఫిట్ అంటే లాభం, క్వాంటిటీ అంటే ప్రమాణం, డిస్కౌంట్ యొక్క శాతం. సో ఇవి ట్యాబ్లలో ఈ టైప్ని సాధారణంగా మెజర్స్ అని చెబుతారు. సో ఇవి ఈ టైప్స్ ఆఫ్ డేటాస్ టైప్స్ మొత్తాన్ని కూడా Tableauలో సాధారణంగా మెజర్స్ అని చెప్తారు. మీరు టోటల్ సేల్స్ ఎలా, యావరేజ్ ప్రాఫిట్ ఎంత అనే ప్రశ్నలకు సమాధానాలు ఈ నెంబర్ల ద్వారా వస్తాయి. అంతే కదండి. మనకి టోటల్ సేల్స్ అనేది ఎలా ఒక నెంబర్ ద్వారానే చూపిస్తాం, యావరేజ్ ప్రాఫిట్ కూడా ఒక నెంబర్ ద్వారానే చూపిస్తాం. సో ఈ ప్రశ్నలన్నీ సమాధానాలు ఈ నెంబర్ల ద్వారానే వస్తాయి. సో మనం ఈ డేటాపై సమ్ చేయొచ్చు, యావరేజ్ చేయొచ్చు, మినిమం చేయొచ్చు, మ్యాక్సిమం చేయొచ్చు, కౌంట్ చేయొచ్చు. ఇలాంటి మన గణిత ఆపరేషన్లు అన్నీ కూడా మన నెంబర్ల ద్వారానే చేస్తాం. సో సమ్ అయినా, యావరేజ్ అయినా, మిన్ అయినా, మ్యాక్సిమం అయినా, కౌంట్ అయినా ఇవన్నీ కూడా ఆపరేషన్లు అన్నీ కూడా నెంబర్లతోనే ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా number data type. So second one వచ్చేసరికి స్ట్రింగ్. స్ట్రింగ్ అనేది టెక్స్ట్ ABC. So ఇది అక్షరాలు లేదా పదాలు ఉండే డేటా. ఉదాహరణకు ప్రొడక్ట్ నేము అంటే ఉత్పత్తి పేరు, రీజియన్ నేము ప్రాంతం పేరు, కేటగిరీ వర్గం, కస్టమర్ నేమ్ గ్రాహక పేరు. అంటే మనకి ప్రొడక్ట్ నేమ్ అయినా, రీజియన్ నేమ్ అయినా, కేటగిరీ అయినా, కస్టమర్ నేమ్ అయినా ఇవన్నీ కూడా అక్షరాలు లేదా పదాలు ఉండే డేటా. సో ఇవన్నీ కూడా మనకి స్ట్రింగ్ డేటా టైప్ కిందకి వస్తాయి. సో ఇవి సాధారణంగా డైమెన్షన్స్లో చూపిస్తారు. సో ఇవి మనకి నెంబర్స్ అయితేనేమో మెజర్స్లో చూపిస్తాము. అండ్ ఇక్కడ స్ట్రింగ్స్ వచ్చేసరికి డైమెన్షన్స్లో చూపిస్తాము. సో మనం ఫీల్డ్స్ని గ్రూప్ చేయవచ్చు, ఫిల్టర్ చేయవచ్చు లేదా బ్రేక్ డౌన్ చేయవచ్చు. ఉదాహరణకి ప్రతి కేటగిరీకి ఎంత సేల్స్ జరిగింది అని తెలుసుకోవాలంటే కేటగిరీ అని స్ట్రింగ్ డైమెన్షన్ తప్పనిసరిగా యూజ్ చేసుకుంటాం. సో ప్రతి కేటగిరీకి ఎంత సేల్స్ జరిగింది అని తెలుసుకోవాలంటే కేటగిరీ అని స్ట్రింగ్ డైమెన్షన్స్ తప్పనిసరిగా తెలుసుకోవాలి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి డేట్. డేట్ కూడా ఒక డేటా టైప్ అండి. సో ఈ టైప్ సాధారణమైన తేదీలను సూచిస్తుంది. సో ఉదాహరణకు ఆర్డర్ డేట్, ఆర్డర్ చేసిన తేదీ, అండ్ షిప్ డేట్ రవాణా తేదీ, జాయిన్ డేట్ చేరిన తేదీ. అంటే ఆర్డర్ డేట్ అంటే మనం ఏదైనా ప్రోడక్ట్ ఆర్డర్ చేసినప్పుడు దానికి ఒక ఆర్డర్ డేట్ అనేది ఉంటుంది. సో షిప్ డేట్ మనం ఏదైనా ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ని షిప్ చేసామనుకోండి, అంటే దాని యొక్క రవాణా తేదీ కూడా మనం తేదీ రూపంలోనే ఉంటుంది. జాయిన్ డేట్ ఉంటుంది, మన జాయిన్ అయినప్పుడు డేట్ని కూడా జాయిన్ డేట్గానే తీసుకుంటాం. Tableau డేట్ ఫీల్డ్ని చాలా పద్ధతిలో విడదీయవచ్చు. Year, quarter, month, week, day. So వీటి ద్వారా ఫీల్డ్ని విడదీయవచ్చు. సో ఇయర్ ద్వారా చేయొచ్చు, క్వార్టర్ ద్వారా చేయొచ్చు, అండ్ మంత్ ద్వారా చేయొచ్చు, అండ్ వీక్ అండ్ డే. దీని ద్వారా ట్రెండ్ అనాలిసిస్ చేయొచ్చు. ఉదాహరణకు సేల్స్ నెల నెల ఎలా మారుతున్నాయి అనే ప్రశ్నకు దీనికి సహాయం అవసరం అవుతుంది. సో సేల్స్ అనేది నెల నెల ఎలా మారుతున్నాయి అనేది కూడా మనం డేట్ వైజ్గా, ఇయర్ వైజ్గా, మంత్ వైజ్గా, వీక్ వైజ్గా, డే వైజ్గా క్యాలిక్యులేట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి జియోగ్రాఫిక్. సో ఇది భౌగోళిక డేటా. ఈ డేటా ప్రదేశాల గురించి ఉంటుంది. ఉదాహరణకు కంట్రీ అంటే దేశం గురించి, స్టేట్ రాష్ట్రం గురించి, సిటీ నగరం గురించి, and postal code, pin code గురించి. సో అంటే మనం <clears throat> దేశంలో గురించి తెలుసుకోవాలంటే కంట్రీ వైడ్గా మనం పెట్టుకోవచ్చు. స్టేట్ వైజ్ తెలుసుకోవాలంటే స్టేట్ వైజ్గా సెలెక్ట్ చేసుకోవచ్చు. సిటీ గురించి తెలుసుకోవాలంటే సిటీని సెలెక్ట్ చేసుకోవచ్చు. పోస్టల్ కోడ్ ద్వారా తెలుసుకోవాలంటే పోస్టల్ కోడ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. Tableauలో ఈ టైప్ని జియో డైమెన్షన్స్గా పరిగణిస్తుంది. దీని ఆధారంగా మనం మ్యాప్ చార్ట్స్ని సృష్టించవచ్చు. ఉదాహరణకి ఏ ప్రాంతంలో ఎక్కువ సేల్స్ జరిగాయి అనే విషయాన్ని మ్యాప్లో చూపించవచ్చు. అంటే ప్రాంతం వైజ్గా మనం సేల్స్ అనేది ఎనాలిసిస్ అనేది చేయవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బూలెన్. సో బూలెన్ అనేది true or false data. So boolean అంటే ఒక లాజికల్ ఫలితం. ఉదాహరణకి కస్టమర్ లాయల్ అయ్యాడా అంటే true or false. So profit greater than 1000 ఉన్న రికార్డ్స్ని ఏవి. సో లాజిక్ బూలెన్ ఫలితంగా వస్తుంది. ఇవి సాధారణంగా ఫిల్టర్ కండిషన్స్ లేదా క్యాలిక్యులేటెడ్ ఫీల్డ్స్లో వాడతాం. ఇది డిస్కషన్ మేకింగ్ సమయంలో చాలా ఉపయోగపడుతుంది. సో బూలెన్ అనేది ఒక లాజికల్ ఫలితం. సో డెసిషన్ మేకింగ్ సమయంలో చాలా ఉపయోగపడుతుంది. So next date and time. So date and time అంటే తేదీ మరియు సమయ డేటా. సో ఈ డేటా తేదీతో పాటు టైం కూడా కలిగి ఉంటుంది. ఉదాహరణకు 2025 007 14 9:45 ట్రాన్సాక్షన్ టైం. ఇది ముఖ్యంగా రిలేషన్ డేట్ లేదా లాంగ్ ఫైల్ అనాలిసిస్లో ఉపయోగపడుతుంది. సో మనం మినిట్ లెవెలు, సెకండ్ లెవెలు డేటాను కూడా పరిశీలించవచ్చు. సో ఇక్కడ మనకి డేట్ టైం అనేది ఒక తేదీతో పాటు టైం కూడా కలిగి ఉంటుంది. ఇది ముఖ్యంగా రియల్ టైం డేటా లేదా లాంగ్ ఫైల్ అనాలిసిస్లో ఉపయోగపడుతుంది. మనం మినిట్ లెవెలు, సెకండ్ లెవెలు డేటాను కూడా పరిశీలించవచ్చు. ఈ 6 డేటా టైప్లు మన Tableauలో ఏ విజువలైజేషన్ చేయాలనుకున్నా బేసిక్గా అర్థం చేసుకోవాల్సినవి. మీరు ఒక డేటా టైప్ను తప్పుగా అర్థం చేసుకుంటే మీరు వేసే గ్రాఫ్ కూడా తప్పుగా వస్తుంది. అంతే కదండి. మీరు ఏదన్నా డేటా టైప్ని తప్పుగా ఎంటర్ చేశారనుకోండి, మీరు వేసే గ్రాఫ్ కూడా తప్పుగా వస్తుంది. అందుకే ముందు డేటా ఎలా ఉంది, ఆ టైప్కు ఏ టైప్కు చెందుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. సో ఫస్ట్ మెజర్ అంటే జనరల్లీ సంఖ్యలు, డైమెన్షన్స్ అంటేనేమో మోస్ట్లీ పేర్లు, తేదీలు, జియో డేటా వస్తుంది. బూలియన్ అంటేనేమో లాజిక్ బేస్డ్ వస్తుంది. జియోగ్రాఫిక్ అయితే మ్యాప్ తయారు చేయడానికి అవసరపడుతుంది. మీకు ఈ వీడియో మీకు అర్థమైందని భావిస్తున్నాను. మీకు ఇవి క్లియర్గా అర్థమయ్యాయా? ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, మీకు నచ్చేలా వీడియోలో కవర్ చేస్తాం. ఇలాంటి మరిన్ని డేటా టూల్స్ను తెలుగులో నేర్చుకోవాలనుకుంటే G&L Learning Zone ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.